One family one entrepreneur.
ఇంటికో పారిశ్రామికవేత్త, నియోజకవర్గానికి ఓ పారిశ్రామిక పార్కు అనే ఆలోచనను అమల్లోకి తీసుకొస్తున్నారు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
మీరు ఎక్కడికి పోయే పని లేకుండా మీ ఊర్లో కానీ మీ ప్రాంతంలో ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది.
ఎంఎస్ఎంఈలకు అవసరమైన భూమి, మౌలిక వసతులు, అనుమతులు అన్నీ ఒకే చోట అందేలా కేంద్ర ప్రభుత్వ సహకారంతో నూట డెబ్బై ఐదు పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేస్తున్నారు. దీనివల్ల యువత ఉద్యోగాల కోసం వేరే రాష్ట్రాలకు వెళ్లాల్సిన అవసరం తగ్గుతుంది. స్థానికంగా వ్యాపారాలు పెరుగుతాయి. వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ప్రోత్సాహకంగా దాదాపు పదకొండు వేల కోట్ల విలువైన ఇన్సెంటివ్స్ను ప్రభుత్వం అందిస్తోంది.
నేను ఉద్యోగమే కాదు, నిన్ను పారిశ్రామికవేత్తగా చేస్తానని చెప్పిన మొట్టమొదటి ప్రభుత్వం తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం.